హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ టెట్ మరియు డిఎస్సికి సంబంధించి సైకాలజీలో వికాస సిద్ధాంతాలలో కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతము మరియు పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతాల గురించి నలభై ప్రాక్టీస్ బిట్స్ని నేర్చుకుందాము. ప్రతి పేపరులో ఈ రెండు వికాస సిద్ధాంతాల గురించి ఒకటి లేదా రెండు బిట్స్ అడగడం జరిగింది. ఇందులో ప్రీవియస్లో అడిగిన బిట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాక్టీస్ చేద్దాము. ఇందులో ఫస్ట్ క్వశ్చను, నైతిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త లారెన్స్ కోల్బర్గ్. నెక్స్ట్, కోల్బర్గ్ నైతిక వికాస స్థాయిలను ఎన్ని రకాలుగా వర్గీకరించాడు? మూడు రకాలుగా వర్గీకరించాడు. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో నైతిక వికాస స్థాయికి సంబంధించి సరికానిది. సో నైతిక వికాస స్థాయికి సంబంధించినవి పూర్వ సాంప్రదాయ స్థాయి, సాంప్రదాయ స్థాయి, ఉత్తర సాంప్రదాయ స్థాయి. సో సంబంధించి సరికానిది అంటే మధ్యమ సాంప్రదాయ స్థాయి కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్, కోల్బర్గ్ ప్రకారం పూర్వ సాంప్రదాయ స్థాయి వయస్సు సో నాలుగు నుంచి పది సంవత్సరములు. నెక్స్ట్, కోల్బర్గ్ ప్రకారం తల్లిదండ్రులతో పాటు సమాజంలో ఇతర వ్యక్తులతో కూడా సంబంధాలు ఏర్పడు దశ పూర్వ సాంప్రదాయ స్థాయి. నెక్స్ట్, కోల్బర్గ్ ప్రకారం సాంప్రదాయ స్థాయి వయస్సు పదకొండు నుంచి పదమూడు సంవత్సరాలు. నెక్స్ట్, కోల్బర్గ్ ప్రకారం కౌమార దశ ప్రారంభమయ్యే స్థాయి సాంప్రదాయ స్థాయి. నెక్స్ట్, మంచి ప్రవర్తన కలిగి ఇతరులను సంతోషపెట్టడం, ఇతరులకు సహాయపడటం లాంటివి కోల్బర్గ్ ప్రకారం ఏ స్థాయికి చెందుతాయి? సాంప్రదాయ స్థాయికి చెందుతాయి. నెక్స్ట్, వ్యక్తి తాను నిర్ధారించుకున్న నైతిక నియమాల ప్రకారం నడుచుకోవడం కోల్బర్గ్ ప్రకారం ఏ స్థాయికి చెందుతుంది? ఉత్తర సాంప్రదాయ స్థాయికి చెందుతుంది. నెక్స్ట్, విశ్వజనీయమైన నియమాలు అంటే న్యాయం, సమానత్వం, మానవులను గౌరవించడం మొదలైనవి కోల్బర్గ్ ప్రకారం ఏ స్థాయిలో కనపడతాయి? ఉత్తర సాంప్రదాయ స్థాయిలో కనబడతాయి.
నెక్స్ట్ కోల్బర్గ్ ప్రకారం శిక్షను తప్పించుకోవడానికి పిల్లలు విధేయత చూపించడం ఈ దశలో కనబడుతుంది, ఒకటవ దశలో కనబడుతుంది. నెక్స్ట్ కోల్బర్గ్ ప్రకారం మంచి బాలుడు మంచి బాలిక నీతి ఉండే దశ సో రెండవ స్థాయి, మూడవ దశ. నెక్స్ట్ కోల్బర్గ్ ప్రకారం ఈ స్థాయిలో నైతికత అనేది విధించబడే శారీరక శిక్ష పరంగా అంచనా వేయబడుతుంది పూర్వ సాంప్రదాయ స్థాయిలో. నెక్స్ట్ బహుమతులు పొందాలి అనే లక్ష్యంతో ప్రవర్తించే కోల్బర్గ్ నైతిక వికాస దశ రెండవ దశ. నెక్స్ట్ కోల్బర్గ్ ప్రకారం ఉత్తర సాంప్రదాయ స్థాయి వ్యక్తిలో కనిపించే లక్షణం విశ్వవ్యాప్తమైన నైతిక విలువలను పాటించాలని కోరుకోవడం అనే లక్షణం కనబడుతుంది. నెక్స్ట్ వ్యక్తిగత నీతి సూత్రాలను పాటించే కోల్బర్గ్ సిద్ధాంతంలోని స్థాయి ఉత్తర సాంప్రదాయ స్థాయి. నెక్స్ట్ సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన మనోవైజ్ఞానికవేత్త జీన్ పియాజే. నెక్స్ట్ శిశువు కొత్త పరిస్థితులను అర్థం చేసుకొని విషయాలను అవగాహన చేసుకోవడం అనేది పియాజే ప్రకారము సంశ్లేషణకు చెందుతుంది. నెక్స్ట్ విద్యార్థి పాఠశాల పరిస్థితులతో సర్దుబాటు చేసుకోవడం పియాజే ప్రకారం దేనికి సంబంధించినది? అనుగుణ్యతకు సంబంధించినది. నెక్స్ట్ పరిసరాలలో ఉన్న వస్తువులతో సర్దుబాటు చేసుకోవడం కోసం పిల్లలు పెద్దలు ఉపయోగించుకునే సంజ్ఞానాత్మక ప్రవర్తన నమూనాలు స్కీమటాలు. నెక్స్ట్ వ్యక్తి తన గురించి పరిసరాల గురించి తెలుసుకోవడం అవగాహన చేసుకోవడాన్ని ఏమంటారు? సంజ్ఞానాత్మకత అంటారు. నెక్స్ట్ పియాజే సంజ్ఞానాత్మక వికాసాన్ని ఎన్ని దశలుగా విభజించాడు? నాలుగు దశలుగా విభజించాడు. నెక్స్ట్ పియాజే ప్రకారం ఇంద్రియ ప్రచాలక దశ వయస్సు పుట్టుక నుండి రెండు సంవత్సరాల ఉంటుంది. నెక్స్ట్ ఈ దశలో శిశువుకు వస్తువు శాశ్వతమైనదనే విషయం తెలియదు ఇంద్రియ ప్రచాలక దశలో. నెక్స్ట్ శిశువులో అనుకరణ అహం కేంద్రీకృతం ఎక్కువ కనిపించు దశ ఇంద్రియ ప్రచాలక దశలో.
నెక్స్ట్ ఈ దశలో శిశువులో స్వీయ కేంద్రీకృతం ఎక్కువగా కనబడుతుంది పూర్వ ప్రచాలక దశలో.
నెక్స్ట్.
నెక్స్ట్ పూర్వ భావనాత్మక దశ అంతర్బుద్ధి దశలుగా విభజించబడిన దశ ఏది? పూర్వ ప్రచాలక దశ. నెక్స్ట్ జీవం లేని వస్తువులకు శిశువు జీవాన్ని ఆపాదించడం ఏ దశలో జరుగుతుంది? పూర్వ ప్రచాలక దశలో జరుగుతుంది. నెక్స్ట్ పియాజే ప్రకారం మూర్త ప్రచాలక దశ వయస్సు ఏడు నుంచి పదకొండు సంవత్సరాలు. నెక్స్ట్ వాస్తవాలను అర్థం చేసుకునే సామర్థ్యం ఏ దశలో కనిపిస్తుంది? మూర్త ప్రచాలక దశలో కనిపిస్తుంది. నెక్స్ట్ ఈ దశలో పిల్లవాడు ఎక్కడి నుంచైనా తనకు తెలిసిన దారిలో ఇంటికి వెళ్ళగలడు, కానీ ఇంటికి దారిని చెప్పలేడు మూర్త ప్రచాలక దశలో. నెక్స్ట్ విభిన్న ఆలోచనలతో సమస్య పరిష్కార సామర్థ్యం పెంచుకొనుట అనేది పియాజే ప్రకారం ఏ దశకు చెందుతుంది? అమూర్త ప్రచాలక దశకు చెందుతుంది. నెక్స్ట్ విచక్షణ వివేకంతో కూడిన ఆలోచనలు చోటు చేసుకునే దశ అమూర్త ప్రచాలక దశ. నెక్స్ట్ పియాజే తన సంజ్ఞానాత్మక సిద్ధాంతంలో ఈ క్రింది పదాన్ని ఉపయోగించలేదు. సో ఉపయోగించిన పదాలు స్కీమటా, సాంఘీకరణ, అనుగుణ్యత. సో ఉపయోగించనిది స్కఫోల్డింగ్ అవుతుంది. నెక్స్ట్ పియాజే ప్రకారం అవిపర్యాత్మక భావన లోపం కనబడే దశ పూర్వ ప్రచాలక దశ. నెక్స్ట్ పియాజే ప్రకారం వస్తు స్థిరత్వ భావన ఏర్పడే దశ ఇంద్రియ ప్రచాలక దశ. నెక్స్ట్ పియాజే ప్రకారం సర్వాత్మకవాదం కనబడే దశ పూర్వ ప్రచాలక దశ. నెక్స్ట్ పియాజే ప్రకారం వ్యక్తికి తన అనుభవాలను అర్థం చేసుకోవడానికి తోడ్పడే సంజ్ఞానాత్మక నిర్మాణం స్కీమటా. నెక్స్ట్ పియాజే ప్రకారం పిల్లవాడు తన దగ్గర ఉన్న బొమ్మకు స్నానం చేయించే దశ పూర్వ ప్రచాలక దశ. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.